కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దులో మావోయిస్టులకు భద్రతా దళాలకు మధ్య జరిగిన భారీ ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో ముగ్గురు మహిళలు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘర్షణ గడ్చిరోలినారాయణపూర్ అటవీ ప్రాంతంలో జరిగింది.
తమిళనాడు స్మగ్లర్లు బంగారం కన్నా ఎక్కువ లాభదాయకంగా, తక్కువ రిస్క్తో కూడిన డ్రోన్ల స్మగ్లింగ్పై దృష్టి సారించారు. ఈ ఏడాది చెన్నై ఎయిర్ కస్టమ్స్ అధికారులు ఏకంగా రెండు వందలు డ్రోన్లను స్వాధీనం చేసుకున్నారంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. వీటి విలువ సుమారు రెండు వందల కోట్లు రూపాయలు ఉంటుందని అంచనా.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడటంతో రానున్న రోజుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. పండుగ సీజన్ కావడంతో వినాయక చవితి మండపాల నిర్వాహకులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.
తెలంగాణలోని కామారెడ్డి, మెదక్ జిల్లాలను అసాధారణ వర్షాలు ముంచెత్తాయి. ఎడతెరిపి లేని కుండపోత వానలతో ఈ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కొన్ని ప్రాంతాల్లో కేవలం కొన్ని గంటల్లోనే నలభై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదవడంతో పట్టణాలు, గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి.
రాజస్థాన్ భిల్వారా జిల్లాలోని సవాయ్ భోజ్ను దర్శించుకుని తిరిగి వస్తున్న ఒక కుటుంబం గూగుల్ మ్యాప్ సూచించిన మార్గంలో ప్రయాణించడంతో వారి వ్యాన్ బనాస్ నదిలో కొట్టుకుపోయింది. ఈ దుర్ఘటనలో ఒక బాలిక మృతి చెందగా మరో ముగ్గురు గల్లంతయ్యారు.